హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజైతే నేను అల్లం గారెలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా ఈజీగా చేసేలాగా చూపించబోతున్నానండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా బాగా చేసుకోవచ్చు. దీనికోసం ఒక గ్లాస్ అయితే నేను ఇక్కడ మినప్పప్పు తీసేసుకొని ఒక రెండు సార్లు అయితే శుభ్రంగా వాష్ చేసేసుకొని ఒక నాలుగు ఐదు గంటలు అయితే నానబెట్టేసుకోవాలి. కనీసం ఒక నాలుగు గంటలు అయినా సరే నానబెట్టుకుంటే మనకు పప్పు అనేది బాగా నాని మిక్సీ అనేది మంచిగా వస్తుంది. ఇక్కడైతే నేను నాలుగు గంటల తర్వాత చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే మనకు పప్పు బాగా నానిపోతుంది. ఇక్కడున్న వాటర్ అంతా వంపేసి మనం కొంచెం కొంచెంగా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుంటూ అవసరమైతే ఒక టూ త్రీ స్పూన్స్తో వాటర్ అయితే వేసేసుకొని ఇలా మెత్తగా అయితే మనము పిండి అనేది పట్టేసుకోవాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలాగా చూసుకోవాలండి. ఇలా ఒక్కొక్క రవ్వగా మనం మిక్సీ జార్లో వేసేసుకుంటూ మనం మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మీ దగ్గర కనుక గ్రైండర్ ఉంటే గ్రైండర్ వేసుకోండి, పిండి అనేది ఇంకా బాగా వస్తుంది. తర్వాత ఇక్కడైతే నేను లాస్ట్ ఒక నాలుగు పచ్చిమిరకాయలని ఈ విధంగా అయితే వేసేసుకుంటున్నాను. అలాగే కొంచెం అల్లం ముక్క కూడా ఇలా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా అల్లము పచ్చిమిర్చి పేస్ట్ని అయితే పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పిండిలో అయితే మనం ఒక స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత అందులో కాస్త సాల్ట్ అయితే వేసేసుకుని ఒక వన్ మినిట్ కంటిన్యూగా ఈ విధంగా అయితే బాగా కలిపేసుకోండి. ఈ విధంగా కలపడం వల్ల మనకు పిండి అనేది కాస్త లూజ్గా అయిపోయి వడలు అనేవి బాగా వస్తాయండి గుల్లగా. చూసారు కదా, ఈ విధంగా అయితే మీరు కలిపితే పిండి అనేది ఇట్లా లైట్ అయిపోతుంది. ఇలా పిండి కలిపే టైం కనుక లేదనిపిస్తే ఒక చిటికెడు బేకింగ్ సోడా అయితే వేసేసి ఒకసారి కలిపేసి అయితే మనం వడలు అయితే వేసుకోవచ్చండి. అప్పుడు కూడా మనకి వడలు అనేవి బాగా వస్తాయి. తర్వాత ఇక్కడ పిండి అంతా కలిపేసుకున్న తర్వాత నేను చేతికి అయితే తడి చేసేసుకుంటున్నాను. ఇలా మనం వాటర్ తోటి చెయ్యి తడి చేసుకోవడం వల్ల మనకు పిండి అతుక్కోకుండా ఈజీగా వస్తుంది. అలాగే మనకు వడకు మధ్యలో హోల్ పెట్టేటప్పుడు కూడా ఒకసారి వేలికి వాటర్ అద్దుకుంటే చాలా ఈజీగా వస్తుంది. చూసారు కదా, ఇలా అయితే నేను ఆయిల్ హీట్ అయిపోయాక ఒక్కొక్కటిగా ఇందులో అయితే వేసేసుకుంటున్నాను. మీరు క్లాత్ మీద అయినా కానీ లేదంటే ఏదైనా ఆకు మీద అయినా సరే ఇలా వడలైతే వేసుకోవచ్చు. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనము వడలైతే వేయించుకుంటే ఆయిల్ అనేది పీల్చకుండా అలాగే క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండి మనకి బాగా అయితే వడలు వేగుతాయి. హై ఫ్లేమ్లో పెడితే పైనంతా మనకి తొందరగా నల్లగా అయిపోయి లోపలైతే సరిగ్గా ఉడకదు. ఇలా లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకున్న తర్వాత మనకి వడలైతే ఈ కలర్ వచ్చేసాక తీసేసుకుంటే సరిపోతుందండి. మనకి ఇలా చేస్తే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇలా అయితే నేను కొన్ని కొన్ని వేసేసుకుని వేయించుకుంటున్నాను.
నెక్స్ట్ ఇక్కడైతే నేను అమ్మవారికి నైవేద్యంగా మధ్యలో చిల్లు లేని అల్లం గారెలైతే నైవేద్యంగా సమర్పించాలని చెప్పి నేనైతే విన్నానండి. అందుకే నేను ఇక్కడైతే చిల్లు లేని అల్లం గారెలైతే చేసి చూపిస్తున్నాను. ఇవి మనకు మధ్యలో హోల్ లేకపోయినా కూడా మనకు పర్ఫెక్ట్గా లోపల అనేది ఉడుకుతుంది, పైన కూడా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఈ విధంగా అయితే కొన్ని నేను ఇలా అయితే చేసేసుకున్నాను. అంతేనండి, నాకు ఒక చిన్న గ్లాసు మినప్పప్పుతోటి ఇన్ని వడలైతే రెడీ అయిపోయాయి. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా మనం అల్లం గారెలు అయితే చేసేసుకున్నాము. మీకు కనుక ఈ ప్రాసెస్ అనేది నచ్చితే ఇదే విధంగా ఒకసారి నవరాత్రుల్లో అమ్మవారికి నాలుగవ రోజు నైవేద్యం సమర్పిస్తారు కదా, అప్పుడు ఇలా అయితే మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నచ్చితే కనుక ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.